Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రెండు దుంపలను పెద్ద సైజు వాటిని అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గళ్ళుప్పు కూడా యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్ వరకు. స్టవ్ వెలిగించి ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. కర్రీకి కావాల్సినవి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవన్నీ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకొని అందులోకి కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి దానిలో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. అవి వేగాక కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని కొంచెం దోరగా వేగే వరకు వేపుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత దుంపలు ఉడికాయో లేదో చూసుకొని పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వాష్ చేసుకోవాలి. అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను, చిన్నది స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చల్లారిన దుంపలపై ఉన్న తోలును తీసివేసి చూసారా ఎలా మెత్తగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిన తర్వాతనే మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆ టమాటా, ఉల్లిపాయ వేగిందో లేదో చూసుకొని అందులోనే యాడ్ చేసుకోవాలి. కారము, ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. మెత్తగా చేసుకున్న దుంపలను అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఉడికించుకుంటే ఈ కుర్మా రెడీ అయిపోయినట్లే. పైకి ఆయిల్ ఇలా కనిపిస్తుంది. ఇలా ఉడికినప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇందులో మనం ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర చల్లుకొని ఇంకా రైస్లోకి ఏ రైస్ అయినా, వెజిటబుల్ రైస్, టమాటా రైస్, కొత్తిమీర పుదీనా రైసులు, ఎలాంటి రైసుల్లోకైనా ఈ కర్రీ చా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.